ప్రియులారా, మీరు గమనించండి, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఈ సందర్భాన్ని. ఏలీ పిల్లలు మందిరములోనే ఉన్నారు. తొంభై సంవత్సరాల వయసు కలిగిన పాస్టర్ గారి పిల్లలు, మన భాషలో చెప్తున్న పాస్టర్ గారి పిల్లలు చర్చిలోనే ఉన్నారు. కానీ చర్చికి ఆధారమై పూజలు అందుకుంటున్న ఆరాధనకు యోగ్యుడైన దేవుణ్ణి ఎర్రగకుండా ఉన్నారంటండి. ఎర్రగకుండా ఉన్నారంట. దేవుణ్ణి ఎరగకపోవటం ఏంటంటే, బలి చేసేది వాళ్ళే, తెచ్చిన మాంసాన్ని భాగాలుగా పంచేది వాళ్లే, వచ్చిన వాళ్ళు కానుకలు ఇస్తే తీసుకునేది వాళ్లే, మోకాళ్ళేస్తే తల్ల మీద చేతులేసి ప్రభువు నామాన్ని బట్టి సొంత పిల్లల్లాగా తండ్రిలుగా ఉండాలి. సావుకుడనేవాడు తండ్రి మనసు కలిగి ఉండాలి. సావుకుడనేవాడు తండ్రిలోనే ఉండాలి. స్తోత్రం చెప్పండి. చేతులేసి ప్రార్థన చేసేది వాళ్లే, హోప్ని పినేహాసుల. కానీ వచ్చుచున్న ఆడపిల్లలందరినీ దారి తప్పిస్తున్నారంట బైబిల్లో. పిల్లందరినీ దారి తప్పించేశారంట. పిల్లందరినీ దారి తప్పించేశాడంట. ప్రియులారా, మీరు గమనించండి, ఆ పరిస్థితులన్నీ కళ్ళతో చూసింది హన్నమ్మ తల్లి. స్తోత్రం చెప్పండి కొంచెం బిగ్గరగా. దేవుని దగ్గర పశ్చాత్తాపడి అడుగుతుంది, దేవుని దగ్గర రోదిస్తుంది. పిల్లలు లేకపోయినా నా జీవితం గడిచిపోద్ది నాయనా, పిల్లలు లేకపోయినా నీకోసం బ్రతకగలనయ్యా, పిల్లలు లేకపోయినా ఆరాధన చేయగలనయ్యా, పిల్లలు లేకపోయినా నా భర్త నన్ను బాగా చూసుకుంటున్నాడయ్యా, పిల్లలు లేకపోయినా నా తోడు కూడా పిల్లల్ని తీసుకొచ్చి దగ్గర ఉంచగలను, కానీ నీకిస్తానంటే ఆమె ఒప్పుకోదుగా. వినాలా? పెడితే తినేటప్పుడు ఒప్పుకుంటాం, పని చెప్పినప్పుడు ఒప్పుకోం. మనం పని చేపించుకోవడం ఇష్టం ఉండదు, ఏ ఎందుకు చేయాలి వాళ్ళకి అంటాం సర్వసాధారణంగా. కానీ ప్రియులారా గమనించండి, మరి నా పిల్లనైతే నేను ఇవ్వగలనయ్యా, నా బిడ్డనైతే నేను ఇవ్వగలనయ్యా. ప్రియులారా, తల్లిదండ్రుల ఆశ ఇదై ఉండాలి. స్తోత్రం చెప్పండి. తల్లిదండ్రులుగా మనందరి ఆశ బిడ్డల పట్ల ఈ ఈ స్థాయిలో ఉండాలి. నా పిల్లలు నా పిల్లలు ఒలీవ మొక్కలై దేవుని మందిరములో నాటబడి ఉండాలి. స్తోత్రం చెప్పండి. ఒకసారి గమనించండి, ఎన్నిసార్లు వచ్చింది, ఎన్ని సంవత్సరాలు పోయింది, ఎంతగా సూటి పోటీ మాటలకు సూటి పోటీ మాటలకు ఆమె పోటీ పడి తిడుతుంటే ఆదరణ లేక చాటి లేకుండా ఎక్కడికి పోయి వచ్చింది ఆ తల్లి. దేవుని దగ్గర ఎంత దూరంగా ఆలోచన చేసిందో చూడండి. స్తోత్రం చెప్పండి, కొంచెం దగ్గర చెప్పండి. అన్న ఎంత భక్తి పరురాలో, ఎంత లోతైన తీర్మానం, ఎంత లోతైన విధేయత, ఎంత లోతైన పశ్చాత్తాపం, ఎంత లోతైన ప్రార్థన మెట్టు కలిగి ఉంది, ప్రార్థన మెట్టు కలిగి ఉంది. ఆమంటుంది, నాకు కసి నేర్పింది అయ్యా భక్తి, కసి నేర్పింది. అయ్యా మీరు వచ్చే సంవత్సరం బాబు అన్నారుగా, నేను బాబుని అడిగేగా, ఆయన కూడా ఎస్ అన్నాడుగా, ఆ బాబే ఈ బాబు అయ్యా. అమ్మా సంతోషం రా తల్లి, సంతోషం. ఎటండి ఎటండి మరి కన్నా చిన్ని ఇరారా ఇరారా పిలిచాడు. పిలిచి చేసి ప్రార్థన, అయ్యా ప్రార్థన చేసి నాతో పంపొద్దు, వినాలా, ప్రార్థన చేసి నాతో పాటు పంపించొద్దు, వాడి చెప్పులు వాడు తగిలించుకోమని చెప్పొద్దు, సుఖంగా వెళ్ళి లాభంగా రండి అనొద్దు, వాడిని ఇక్కడే ఉంచడానికి తెచ్చాను. స్తోత్రం చెప్పండి. దైవజనుడా, లేక లేక పుట్టాడు నాకు, నువ్వు ప్రార్థన చేయగా పుట్టాడు, నేను ఒప్పుకోగా పుట్టాడు, నేను అడగంగా పుట్టాడు, ఆయన ఇచ్చాడు, నేను తెచ్చా, నీకు ఇచ్చా. వీడిని మందిరములో యెహోవా కొరకు సాక్షిగా పెంచు. స్తోత్రం చెప్పండి, స్తోత్రం.